ఈ పర్యావరణ దినోత్సవం రోజున ఏం చెప్పాలి ఏం మాట్లాడాలి అనుకుంటే నాకు కుమిర అంకారావు గారు కొన్నంత అర్హత నాకు లేదనిపించింది ఒక పద్నాలుగేళ్ళ వయసులో ఒక చెడు ఒక పక్షి చనిపోతే ప్లాస్టిక్ వ్యర్థాలు తిని దానికోసం ఎవరైనా సరే ఒక మూడు దశాబ్దాలు కృషి కృషి చేస్తారా పద్నాలుగేళ్ళ వయసులో ఎవరైనా ఏం ఆలోచిస్తారు ఆడతా పాడతా తిరుగుదామని అటు ఇటు అనుకుంటారు కానీ పర్యావరణం గురించి ఆలోచించే స్థాయిలో ఉన్నారు అంటే ముందుగా కొమిరి అంకారావు గారిని ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పిలిచినందుకు మనస్ఫూర్తిగా అధికారులకి ని ఇక్కడ రావడానికి స్ఫూర్తి కలిగజేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను ఒకసారి ఒక వ్యక్తి చాలా చిన్నగా ఉంటుంది మనం ఏం చేయగలం ఏం చేయగలం అనుకుంటాం నాకు ఆయన్ని గురించి చదువుతూ ఉంటే ఒక నల్లమల పరిరక్షణ కోసం ఆయన పడ్డ తపన గత కొన్ని సంవత్సరాలుగా ఆయన కొన్ని దశాబ్దాలు మూడు దశాబ్దాలుగా ఆయన చేస్తున్న కృషి చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది ఈ కార్యక్రమానికి దీనికి మాట్లాడాల్సిన మరింత అర్హత బలమైన అర్హత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది నాకు ఎప్పుడు అర్హత వస్తుందంటే కనీసం నేను ఒక కోటి మొక్కలు మన అంకారావు గారి లాగాను లేదంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి లాగా ఒక చెట్టు నీరు కార్యక్రమం లాంటివి చేసిన తర్వాత ఒక స్ఫూర్తిదాయకంగా మాట్లాడే హక్కు నాకు వస్తుంది ఖచ్చితంగా ఇప్పుడు దాకా నేను పర్యావరణం కోసం వ్యక్తిగతంగా చేశాను కానీ కొన్నిసార్లు కానీ నాకు ఇప్పుడు అటవీ శాఖ కూడా పర్యావరణం రెండు నా దాంట్లో ఉన్నప్పటికీ నేను వచ్చే సంవత్సరం ఇదే రోజుకి కనీసం ఒక కోటి మొక్కలు నాటి అలాగే ఫారెస్ట్ ఫైర్స్ అడవిలో కార్చిచ్చులు కనుక ఆపగలిగి ఇందాక మన గారు అంకారావు గారు చెప్పినట్టుగా కొమేరి అంకారావు గారు చెప్పినట్టుగా అడవుల్లోకి గొర్రెల్ని పొట్టేళ్ళని మేపడానికి తీసుకుపోయి అక్కడ గడ్డి కోసం కాలుస్తూ ఉంటారు వారికి కొంత అవగాహన సదస్సులు పెంచి వచ్చే సంవత్సరం ఇదే సమయానికి మనస్ఫూర్తిగా మీతోటి అనుభవంతో మాట్లాడతారు ఒక అటవీ శాఖ మంత్రిగా కావచ్చు పర్యావరణ శాఖ మంత్రిగా కావచ్చు అలాగే ఒక వాక్యం చెప్పి నేను ముగిస్తాను చెట్టు అదేదో మనకు ఒక ఆశయమో దానికి ఇది చెట్టు మనకి ఆధారం కేవలం పక్షులకి వీటికే కాదు ప్రతి ఒక్కరికి చెట్టు లేని జీవితాన్ని ఊహించుకోండి ఇదివరకు మనం పెరిగేటప్పుడు ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఎవరన్నా మా ఇంటికి వెళ్ళాలి అంటే అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది ఆ మర్రి చెట్టు నుంచి కుడి చేతిలోకి వెళ్తే ఇది దారి ఉంటుంది ఎవరి ఇల్లు ఫ్రెండ్ ఇల్లు తెలియాలంటే ఎలా ఇంటికి రావడం అంటే మా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటుంది ఇట్లాంటిని పోయినాయి ఇప్పుడు అసలు చెట్టే ఆనవాళ్ళు అయ్యేది అలాంటి చెట్లని మనం సంరక్షించుకోవడం మానేసాం కానీ అదృష్టవశాత్తు మనకి ప్రకృతిని పరిరక్షించగలిగే అవగాహన ఉన్న ఒక బలమైన వ్యక్తి మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారు మనకి అందుకు మనం నిజంగా మనం గర్వించాం ఈరోజు మా అందరికీ కూడా ఆయన ఇచ్చిన టార్గెట్స్ ప్రతి చోట ముప్పై మూడు శాతం ఉండాలి ఫారెస్ట్ కవర్ అంటే మా అందరికి ఇచ్చిన టార్గెట్ ఒక ఫిఫ్టీ శాతం ఆంధ్రప్రదేశ్లో ఉండాలి ఆంధ్రప్రదేశ్ తలమానికంగా ఉండాలి ఈ పర్యావరణానికి సంబంధించి కానీ అటవీ సంరక్షణకు కానీ నగర వనాలకు కానీ చెట్లు విరివిగా పెంచడానికి కానీ వాటిని స్ఫూర్తిగా తీసుకొని వచ్చేసారి మనస్ఫూర్తిగా కలుస్తాం తెలియజేసుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారు అనేది మీతో పాటు నేను కూడా వింటానికి సంసిద్ధంగా ఉన్నాను వారిచ్చే సూచనలు సలహాలు తీసుకుని వచ్చే సంవత్సరం ఆయన మీద మనం మనం పెట్టిన బాధ్యతని బలంగా నిర్వర్తించి ఆయన మెప్పు పొందేలాగా మనందరం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జాయ్ హింద్